తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్న బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి మారిన ఎమ్మెల్యే అంశంపై హైకోర్టు తీర్పు వెల్లడించింది. ఇప్పటికే ఈ కేసులో సుదీర్ఘ వాదనలు జరిగాయి. పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేలపై స్పీకర్ అనర్హత వేటు వేసేలా అసెంబ్లీ కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేయాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ ఈ పిటిషన్ దాఖలు చేసింది. ఈ తీర్పు వేళ రాజకీయంగా ఉత్కంఠంగా కొనసాగుతుంది. హైకోర్టు తీర్పు ఎమ్మెల్యేల అనర్హత అంశంపైన ఈరోజు హైకోర్టు తీర్పు వెలువరించనుంది. ఇరుపక్షాల వాదనలు గత నెల ఏడవ తేదీన పూర్తయ్యాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గత ఏప్రిల్ ఇరవై నాలుగున దాఖలు చేసిన పిటిషన్లపై హైకోర్టు లోతుగా విచారించింది. బీఆర్ఎస్ తరఫున గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావుపై అనర్హత వేటు వేయాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద పిటిషన్ దాఖలు చేశారు. కాంగ్రెస్లో చేరిన పార్టీ ఉపాధ్యక్షుడు అనర్హత పిటిషన్లు దానం వెంక నాగేందర్పై అనర్హత వేటు వేయాలంటూ బీజేపీ శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి మరొకరు పిటిషన్ దాఖలు చేశారు. ఆయా వ్యాజ్యాలపై వాదనలు విన్న కోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన చట్టసభ సభ్యులపై అనర్హత వేటు వేయాలని పిటిషన్ను శాసనసభ స్పీకర్ విచారణ చేయకుండా కాలయాపన చేస్తుంటే ఆ వ్యవహారంపై న్యాయ సమీక్ష చేయొచ్చని బీఆర్ఎస్ ఎమ్మెల్యేల తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ఆర్యమా సుందరం వాదించారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం స్పీకర్కు ఫిర్యాదు అందిన మూడు నెలల్లోగా తగిన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని పేర్కొన్నారు. మార్చిలో స్పీకర్కు ఫిర్యాదు చేస్తే ఫలితం లేకపోయిందని, మూడు నెలల గరిష్ట గడువు ముగిసినందున మరో నాలుగు వారాలు స్పీకర్ సమయం తీసుకునేలా తగిన ఉత్తర్వులు జారీ చేయాలని కోరారు. పార్టీ ఫిరాయించిన దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేయడాన్ని తీవ్రంగా పరిగణించాలని న్యాయస్థానాన్ని కోరారు. ఈ పిటిషన్లపై నేడు హైకోర్టు ఇవ్వనున్న తీర్పు రాజకీయంగా ఉత్కంఠను పెంచుతోంది. రైట్, ఈ విషయంపై మరింత సమాచారం మా Telangana bureau chief Mahender phone లైన్లో ఉన్నారు. మహేందర్,
బీఆర్ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఇటు బీఆర్ఎస్ నుంచి ఇటు కాంగ్రెస్ ఇటు దాదాపు ఇందులో గెలిచిందిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఉంటారా, ఇక వాళ్ళ పదవులు ఊడే ఉండుతాయా అనేటట్టుగా ఒక ఉత్కంఠ వాతావరణం అయితే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో చోటు చేసుకుంది. ఆ అలాగే ఈ రోజు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి మారినటువంటి అంశం పైన హైకోర్టు తీర్పు అయితే వెల్లడించనుంది. ఇప్పటికే ఈ కేసులో సుదీర్ఘ వాదనలు అయితే జరిగాయి. పార్టీ ఫిరాయింపులకు పాల్పడినటువంటి ఎమ్మెల్యేలపై స్పీకర్ అనర్హత వేటు వేసేలా అసెంబ్లీ కార్యదర్శికి ఉత్తర్వులు కూడా జారీ చేయాలని కోర్టు బీఆర్ఎస్ పార్టీ పిటిషన్ దాఖలు చేసింది. ఈ తీర్పు వేళ రాజకీయంగా అయితే ఒక ఉత్కంఠ అయితే నెలకొంటుంది. మరి ఈ ఎమ్మెల్యేల అనర్హత అంశం పైన నేడు హైకోర్టు తీర్పు అయితే వెలువరించనుంది. మరి ఈ రెండు ఇరుపక్షాల వాదనలు అయితే గత నెల ఏడవ తేదీన పూర్తయ్యాయి. మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గత ఏప్రిల్ ఇరవై నాలుగున దాఖలు చేసిన ఈ పిటిషన్ల పైన హైకోర్టు అయితే చాలా లోతుగా విచారించింది చెప్పొచ్చు. ఇక బీఆర్ఎస్ తరఫున గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి కడియం శ్రీహరి అయితే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే, అలాగే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్రావు, అలాగే మరి భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుపై అనర్హత వేటు వేయాలంటూ ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద పిటిషన్ దాఖలు చేశారు. మరి ఈ దానం నాగేందర్ పై అనర్హత వేటు వేయాలంటూ బీజేపీ శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి అలాగే మరొకరు కూడా పిటిషన్ దాఖలు చేశారు. మరి ఆయా వ్యాజ్యాలపైన వాదనలు ఉన్నటువంటి కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. మరి పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన చట్టసభ సభ్యులపైన అనర్హత వేటు వేయాలనే పిటిషన్ ను శాసనసభ స్పీకర్ విచారణ చేయకుండా మొత్తంగా కూడా కాలయాపన చేస్తుంటే ఈ వ్యవహారంపై న్యాయ సమీక్ష చేయవచ్చని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తన సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ఆర్యమ సుందరం అయితే వాదించారు. మరి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం స్పీకర్ కు ఫిర్యాదు అందిన మూడు నెలల్లోనే తగిన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని, మరి మార్చిలో స్పీకర్ కు ఆ ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు కూడా ఎలాంటి నిర్ణయం అయినా తీసుకోకపోవడం, మరి దీనిపైన ఎన్నిసార్లు కూడా ఆయన దృష్టికి తీసుకపోయినా స్పందించకపోవడం, మొత్తంగా కూడా ఎలాంటి ఫలితం అయితే లేకుండా పోయింది. మరి ఈ మూడు నెలల గరిష్ట గడువు అయితే ముగిసిన నేపథ్యంలో మరొక నాలుగు వారాలు స్పీకర్ సమయం తీసుకునేలా తగిన ఉత్తర్వులు కూడా జారీ చేయాలని అయితే కోరారు. మరి పార్టీ ఫిరాయించిన దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేయాలని తీవ్రంగా పరిగణించాలని న్యాయస్థానాన్ని అయితే కోరారు. మరి ఈ పిటిషన్లపై నేడు హైకోర్టు ఇస్తున్న తీర్పు రాజకీయంగా ఉత్కంఠ నెలకొంది. మరి పార్టీ ఫిరాయింపులకు ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి ఈ తీర్పు భవిష్యత్తులో కూడా ఇదే తీర్పు కొనసాగే అవకాశం ఉంది. ఎవరు ఏ పార్టీ నుంచి పోటీ చేసి గెలిస్తే ఆ పార్టీలో కొనసాగాలి, ఇతర పార్టీలకు వెళ్తే రాజీనామా, పదవికి పార్టీకి రాజీనామా చేసి వెళ్ళాలి అనేటువంటి నిబంధనతో కూడినటువంటి తీర్పు కూడా వస్తే మాత్రం ఖచ్చితంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఒక షాక్ అని చెప్పొచ్చు. So.
Right, thank you Mahender, thanks for the details.